రామకృష్ణ. దైవంతో సహజీవనం, స్వామి బ్రహ్మానంద మహారాజ్. పోయిన వీడియో కొనసాగింపు. ఆ తర్వాత స్వాములు ఇరువురు శ్రీరామచంద్రుని జన్మస్థలమైన అయోధ్య దర్శించారు. కానీ అక్కడ కరువు తాండవమాడుతుండడంతో ఎక్కువ కాలం ఉండలేకపోయారు. ఒకే రోజు తురీయానంద స్వామి భిక్షకై వెళ్ళారు. ఉడకబెట్టిన కచ్చు, ఒక రకమైన తినే వేరు, ఒకరు భిక్షాపాత్రలో సమర్పించారు. అది తినగానే వారి గొంతులో విపరీతమైన నొప్పి, బాధ కలిగి క్రమంగా కొద్దిసేపటికి వారి నోరు, నాలిక వాచిపోయాయి. బ్రహ్మానంద స్వామి బాధపడుతుంటే చూసి ఆ వాపు నివారణ నిమ్మకాయ దొరుకుతుందేమోనని తురీయానంద స్వామి బయలుదేరారు. ఆయనకొక నిమ్మ తోట కనిపించింది కానీ ఆ చెట్లకు ఒక్క పండు కూడా లేదు. ఆ తోట యజమానిని సంప్రదించగా అది నిమ్మ పండ్ల కాలం కాదని తెలియజేశాడు. మళ్ళా ఆ తోట వైపుగా వెళ్తూ చాలా దీక్షగా ఆ నిమ్మ మొక్కల వంక చూశారు. అనుకోకుండా ఒక చెట్టు ఒక చెట్టుకున్న ఒక నిమ్మ పండు కనిపించింది. తోట యజమాని అనుమతి తీసుకొని ఆ పండు కోసుకొని బ్రహ్మానంద స్వామి వద్దకు పరిగెత్తారాయన. ఆ నిమ్మరసం తీసుకోగానే బ్రహ్మానంద స్వామి గొంతు నొప్పి బాధ ఉపశమనం కలిగింది. ఆ రోజు రాత్రి శ్రీరామకృష్ణులను సంబోధిస్తూ బ్రహ్మానంద స్వామి విచారంగా ఇలా అన్నారు. గురుదేవా, నాకు ఒక ముద్ద అన్నము ఇవ్వలేని వానివి నన్నెందుకు ఇంటి నుండి బయటకు తీసుకొచ్చావు? రేపు ఉదయం నేను వేడివేడి కిచిడి అన్నము పప్పు కలిపి వండిన పులగం ఊరగాయ పొందగలిగితేనే నువ్వు నాతో ఉన్నట్లు భావిస్తాను. జై శ్రీరామకృష్ణ.